చూసిర్రా దుక్కి ఎట్లా పడుతుందో? అట్లా ఉంటుంది అన్నట్టు. మూడోసార్లు చేస్తాను కాబట్టి అట్లనే పడుతుంది. అటు సైడ్ అయితే మధ్యలో కొట్టలే. ఇక కొట్టేకాడికి చూడుర్రి, దుక్కి ఎట్లా పడుతుంది, సూపర్ పడుతుంది. ఇక బండి అయితే నాకు ఇచ్చి అయితే అన్న పోయి కూర్చున్నాడు. నేను దున్నుతాను. ఈ స్టీరింగ్ అయితే కిసుం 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 అంటుంది. దీంట్లో ఏమైందో మనకి గిట్ట తెలియదు కదా అన్నది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to MANA FARMING VLOGS. ఇవాళ అయితే మనం రెండు సార్లు దున్నాం కదా, ఒకసారి అన్న దున్నిండు పత్తి కట్టే, ఒకసారి మనం దున్నాం కదా ఇరువాలు. అలా అయితే ఇవాళ ఇంకో సార్లు చేస్తాం అన్నట్టు. ఇంకో సార్లు చేసి అయితే రేపనే ఇలా పెట్టడం ఉంటుంది. మన 20 గుంటలు పెట్టినాం కదా లాస్ట్ వీడియోలో అనుకుంటా పెట్టిన వీడియో. అదైతే ఇవాళ ఇరువాలు చేస్తాను. మూడో సార్లు సరే సరే దున్తనైతే మూడోది మర్చిపోయినా, సరే దున్తే మూడోది. ఇదైతే ఇలా దున్తే రేపటి అన్న పువ్వు పెట్టడం ఉంటుంది. అన్న మనకైతే ట్రాక్టర్ వచ్చింది, ఆడ దున్నుతుంది అయితే. ఇక నేనైతే ఇంటికాంచి ఇప్పుడు వచ్చిన, ఇక ఆడికి పోయి చూద్దాం. చూసి మరి అన్న వాళ్ళ వేరే అన్ననే దున్నుకుంటాడు వాళ్ళ చిలక అని చెప్పిండు. ఆడ పోయినాక మనం చూద్దాం, చూసి ఆ అన్న దున్నేసి మనం వచ్చి దున్నుకుందాం. ఇక మళ్ళీ నెక్స్ట్ తర్వాత కంటిన్యూ చేస్తా వీడియో ఆడికి పోయినాక. ఇక్కడికైతే వచ్చినాయి ఇక. ఇక్కడికి రాగానే అయితే అన్న అయితే కొడతాడు. వాళ్ళ అయితే దున్నిన మన అయితే కొడతలేడు. అన్న వాళ్ళ అయితే దున్నేసి వచ్చి ఇక మనం అయితే కొడతాం. అన్న అయితే కిందికి పోయిండు, మన వచ్చిండు. వాళ్ళు అయిపోయే వరకు అయితే మన అంతకు వాళ్ళ అయిపోయింది. వచ్చిన అన్న ఇక మన అంతకు అన్న తీసుకొచ్చిండు. దున్న అయితే దున్నుతాడు. ఇక దుక్కు అయితే మూడోసార్లు కాబట్టి మంచిగా
ఇక చూడు ఎట్లా అయితే కొట్టుకున్నాను. అప్పుడు ఇటు మోకాల ఇటు తీసినప్పుడు కూడా అట్లే కొట్టుకున్నాను, ఎందుకంటే ఇటు కొద్దిగా రాళ్ళు ఉంటాయి అన్నట్టు, అందుకే అట్లా కొట్టుకుంటాను. అది ఒగ్గి గట్టి పంచాయతీ అయితే మీకు చెప్పుడు మర్చిపోతాను, ప్రతి ఒక్క వీడియోలో మర్చిపోతాను. అయితే వాళ్ళకు మనకు పంచాయతీ ఉండే బాట పంచాయతీ అని అప్పుడు కూడా వీడియో ఇస్తా, ఇక్కడ మీరైతే మిస్ కాకండి ఆ వీడియో ఫుల్. అదైతే ఇక మనకు బాట ఎట్లా రాదో ఆ వీడియోని అయితే చూద్దాం. ఇగో ఈ చిలుకకు మన చిలుకకు ఉన్నది కొద్దిగా బాట పంచాయతీ. ఈయన అయితే బండి ఉంటుంది అన్నట్టు, ఇక లేచిపోతాను లేపుతాను, ఇదైతే బండి ఉంటుంది అన్నట్టు. అటు సైడ్ అయితే కొట్టేది ఉన్నది, ఇప్పుడు వచ్చిన ఆడ ఉన్నది కదా ఆ చెట్లకి వెళ్ళి అదైతే అన్న వాళ్ళది అన్నట్టు. 20 గుంటలు మనది. వాళ్ళ దున్నే అయితే ఇటు వచ్చినాం అన్నట్టు, నేనే దున్నే అన్న వాళ్ళది కూడా. చూసిరా కోడిని అయితే వంకర పోయింది, ముచ్చట పెట్టుకుంటా ముచ్చట పెట్టుకుంటా అట్లా పోయిండు అన్నట్టు. నాతో ముచ్చట పెట్టుకుంటా ఎటో చూసుకుంటా పోయిండు అటు, మొత్తం వంకర పోయింది.
దుక్కి చూసిర్రా ఎట్లా పడుతుందో? సూపర్ పడుతుంది కదా. ఇట్లనైతే ఇట్లా దున్నితేనైతే మంచిగా అనిపిస్తుంది. మనకే కాదు, ఎవరికైనా హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇగో గంటకు 1800 కాబట్టి ఎవరైనా పోతాంటే పైసలు పోయి పైసలు ఇస్తాం వాళ్ళకి కరెక్టే. వాళ్ళు మంచిగా దున్నపోతే ఏమనిపిస్తుంది? బాధ అనిపిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరికి ఎవరికైనా మన చిలక దున్నుతాంటే ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. దుక్కి పడితే, ఇక దుక్కి పడపోతేనైతే ఫీల్ అవుతారు ప్రతి ఒక్కరు. కానీ ఇక అందరి గురించి చెప్తాను, నా గురించి అయితే కాదు. నేనైతే గడ్డిసి పెట్టిండు అన్న, ఇటైతే వస్తాను, ఇక దుక్కి దగ్గరికి అయితే వస్తాను. చూడుర్రి ఎట్లా తిరుగుతాందో. ఇక దాన్ని చేయి పెడితే మాత్రం చేయి మీద ఆశ వదులుకోవాలి మనం, అంతే ఉంటుంది. ఇక నేనైతే బండి ఉంటుంది, కొద్దిగా తెలియతుంది. మొత్తం వి షేప్ అయిపోయింది ఆడ, చూస్తారుగా, వి షేప్లో అయితే వచ్చింది. ఇక గా పక్కన అయితే కంచె అన్నట్టు, అది వేరేటోళ్ళది. చూడుర్రి దాంట్లో ఎంత గడ్డి ఉన్నదో. దాంట్లో ఒకసారి మళ్ళీ మనమే సాపు చేయాలి. అప్పుడు తెలుస్తుంది ఇక మనకైతే అది దానికి ఖర్చు ఎంత వస్తుంది అన్నది. మనకి ఇప్పుడు ఏం ఏర్పడదు, అట్లే ఉంటుంది. ఈయనైతే గడ్డ పోయింది అన్నట్టు. ఇడిచిపెట్టిండు, మర్రలే రోటవేటర్. ఓ గేర్ చూడుర్రి, RPM 15 పెట్టేసరికి గేర్ పడతలేదు. స్వరాజ్ బండ్లతో ఇదే కష్టం ఉంటుంది. ఇక బండి అయితే నాకు ఇచ్చిండు అన్న. ఇక బండి నాకు ఇచ్చి అయితే ఆడ పోయి కూర్చున్నాడు. అప్పటి నుంచి తోలుతాడు చాలా సేపు అన్న తోలబట్టి అయితే. ఇక అందుకే కొంచెం నాకు ఇచ్చిండు తోలమని, నేనే తోలుతానా. ఇది దున్నుకొని అయితే ఇక వేరే దాంట్లో పోవాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళా ఇలా అయితే అచ్చు తోలాలి. అచ్చు తోలినప్పుడు అయితే మళ్ళీ వీడియో ఇస్తా వీలైతే. ఇక లేక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.